అసూయ, కక్షలు ఇంతకుముందు ఎన్నడూ లేని రీతిలో సొంత అన్నదమ్ములకే పడతలేదు, సొంత అక్క చెల్లెలకే పడతలేదు.
మాటలు, ఆరుదెమ్మ,
చెడిపోవాలి, వీడు నాశనమైపోవాలి అని చూసేది ఎవరో తెలుసా? బయటోడు కాదు, సొంత అన్నదమ్ములు, సొంత అక్క చెల్లెళ్ళే. నా పిల్లల కంటే వాని పిల్లలు బాగుండొద్దు, నేను కట్టుకున్న ఇల్లు కంటే వాడు ఎక్కువ ఇల్లు కట్టుకోవద్దు, నేను మంచిగా ఉండాలి, నా కుటుంబమే మంచిగా ఉండాలి. ఈ వైరము, ఈ ద్వేషము ఎక్కడుందో తెలుసా? ఇప్పుడు సొంత కుటుంబాలలోనే వెళ్తా ఉంది.
కయీను
అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, రక్త సంబంధికుల మధ్యలో పడని స్థితిలో ఉంది. దేశము మీదికి దేశము, రాజ్యము మీదికి రాజ్యము కాదు, అన్నదమ్ములు.